చేపలు పిండి పులుసు చేస్తున్నా చూడండి. చేపలు వేసేసి తర్వాత పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాను. ఇందులో ఇది వేయించుకోవాలి. ఇందులోనే వేసినాక ఇందులోనే కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం వాటర్ వేసుకుంటాను. మనకు సరిపడంత వాటర్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం ఫ్రీడమ్ ఆయిల్ వేస్తున్నాను. ఎందుకంటే పిండి పులుసు కదా, గ్యాస్ పొయ్యి ఆన్ చేసి స్టవ్ మీద పెడుతున్నాను. ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి కారం చేపలు. చూడండి చేపలు ఉడికినాయి. ఎందుకంటే ఇది చింతపండు రసం తీసుకున్నాం కదా, ఇందులో వేసేస్తున్నాను. చూడండి ఇలా రసం వేసుకొని చాలామంది అన్నం తినబుద్ధి అవ్వట్లేదు, నో టేస్ట్ లేదు అన్నీ అంటారు చూడు, వాళ్ళకి ఇదైతే పక్క పనిచేస్తుంది. చాలా మంచిగా తింటారు అన్నము, నో టేస్ట్ వస్తుంది. ఎందుకంటే చింత చిగురు చిన్న చేపలు కలిపి దప్పడం పెడుతున్నాం కదా, అందుకనే ఇలాంటిది మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏది తినబుద్ధి కావట్లేదు అంటారు, ఎందుకంటే నాలుక టేస్ట్ లేదు, మన రుచిగా అనిపిస్తలేదు అని చెప్పేసి అంటారు కదా. ఇది చేసుకుంటే అన్నంలో కానీ చపాతీలో కానీ జొన్న రొట్టె కానీ మక్క రొట్టె కానీ ఏ దాంట్లో తిన్నా కానీ చాలా బాగుంటుంది ఇది. ఎందుకంటే చింత చిగురు చిన్న చేపలతోటి దప్పడం అంటారు దీన్ని, చాలా రుచిగా ఉంటుంది. అందరు కూడా తినని వాళ్ళు కూడా తింటారు, చాలా రుచి ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా. నెక్స్ట్ ఇది వేసేద్దాం. జరసేపు ఎంత బాగా ఉడికిందో చేపలు చింత చిగురు ఉడికేసినాయి కదా. ఫస్ట్ మనం ఏం తీసుకున్నాము, చిన్న చేపలు తెచ్చుకొని ఫ్రై చేసుకొని చింత చిగురు తీసుకొచ్చుకొని అది ఉడకబెట్టి దాని రసం తీసి పెట్టాను. తర్వాత మిక్సీ పెట్టి పచ్చిమిర్చి పక్కకు పెట్టాను.
మళ్ళా ఏంది, బియ్యం పిండి బియ్యం నానబెట్టి అది తర్వాత మిక్సీ పెట్టి పక్కకు ఉంచాను కదా. ఇప్పుడు ఇది ఇందులో వేసేస్తున్నాను చూడండి. బియ్యం పిండి వేసేస్తే ఏమవుతుందంటే దప్పడంలాగా తయారవుతుంది. చింత చిగురు చిన్న చేపల దప్పడం అంటారు. చాలా నోటికి టేస్ట్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలామంది కూడా బాగుంది అంటారు. అందులోనే కొంచెం జీలకర్ర పొడి వేయించి మిక్సీ పెట్టి పెట్టాను. ఇది లాస్ట్లో చివరిలో ఇలా యాడ్ చేసుకోండి. ఎంత బాగుంటుందంటే అసలు జ్వరం వచ్చిన వాళ్ళు కానీ, నోటికి రుచి రాని వాళ్ళు కానీ చాలా బాగుందని అంటారు. ఇది చాలామందికి అంటే మా వాళ్ళకు కూడా, మా ఫ్యామిలీస్ కూడా ఎవరికన్నా నో టేస్ట్ లేదు, ఏ తినబుద్ధి కావట్లేదు అంటే ఇది చేస్తాను, చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. చిన్న చేపలు చింత చిగురు దప్పడం చాలా బాగుంటుంది. ఒక 2 స్పూన్ల సాల్ట్ వేస్తాను. వేసి కొంచెం ఒక 5 మినిట్స్ మరగనిస్తే సరిపోతుందండి. ఒక్కసారి చూడండి, ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టపడి తింటారు ఇది. ఎందుకంటే అంత బాగా రుచిగా వస్తుంది. వాళ్ళు నోరు టేస్ట్ లేదంటారు, అయినా ఇది చూస్తే మాత్రం చాలా నోరూరేలా ఉంటుంది, తినడానికైనా మంచిగా బాగుందంటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక 5 మినిట్స్లో అది రెడీ అయిపోతుంది. ఓకేనా?